పద్దెనిమిది గంటలు పని చేయండి, లేదంటే తప్పుకోండి. ఐఏఎస్ ఐపీఎస్లకు రేవంత్ రెడ్డి వార్నింగ్. సో మీరు చూసుకున్నట్లయితే ప్రభుత్వం చాలా ఓపెన్ మైండ్తో ఉంది. అధికారులు ఇచ్చే సలహాలు సూచనలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ పని చేయాల్సిందే. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ పని చేయాల్సిందే అన్నారు. రోజుకు పద్దెనిమిది గంటలు పని చేయాలని చెప్తున్నారన్నమాట. పని చేయడం కుదరదనుకుంటే బాధ్యత నుంచి తప్పుకోండి. పని చేయడం ఇష్టం లేని వాళ్ళు సిఎస్ డీజీపీకి చెప్పి తప్పుకోండి. బాధ్యత తీసుకుంటే పూర్తి స్థాయిలో నిర్వర్తించాలి అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. తెలంగాణలో కలెక్టర్లు ఎస్పీలతో రేవంత్ రెడ్డి నేడు సమీక్ష సమావేశం అయితే నిర్వహించిన తర్వాత ఈ విధంగా అన్నారన్నమాట. రేవంత్ రెడ్డి గారు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. అక్రమార్కులపై చర్యలు తీసుకునేందుకు పోలీసులు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్లు కూడా తెలిపారు. సమీక్ష సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే ప్రజాప్రతినిధులు అధికారులు ఇక్కడ జోడెద్దులుగా పనిచేయాలని, ప్రజాప్రతినిధులు అధికారులకు సమన్వయం లేకపోతే టార్గెట్ రీచ్ కాలేమన్నారు. సచివాలయంలో ఏ నిర్ణయం తీసుకున్న క్షేత్రస్థాయిలో అమలు చేసే బాధ్యత ప్రజాప్రతినిధులు, కలెక్టర్లే. ప్రజా ప్రజాపాలన పేరుతో గ్రామ సభలు నిర్వహించి లబ్ధిదారులు ఎంపిక చేయాలని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అధికారులకు మొత్తం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సంచలన వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది.
ఎవడైనా ఇలా కుట్టుకోదు. నన్ను అడగాలి కదమ్మా. పెద్దమ్మ పెద్దమ్మ
ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.